ఈరోజు ఈ అరవ కామాక్షి, పాలకీర్తి రవి వీళ్ళందరూ కూడా ఆ ముద్దాయిల లిస్టులో ఉన్నట్టున్నారండి. వీళ్ళందరూ కూడా రాజకీయంగా ఆ రోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర ఉన్నారు. మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్నికలలో వాళ్ళు పనిచేయటం జరిగిందని చెప్పి పోస్టర్లతో సహా మాధ్యమాల్లో, ఈ సోషల్ మీడియా మాధ్యమాల్లో చూపించడం జరిగింది. మరి అదేవిధంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు రూరల్ నియోజకవర్గ శాసనసభ్యుడు వారు కూడా చెప్పడం జరిగింది. వీళ్ళందరూ కూడా మీ వాళ్లే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళేని అన్నప్పుడు ఒక్క విషయం మీ అందరికీ కూడా దీంట్లో మనవి చేస్తున్నా, ఈ అరవ కామాక్షి, పాలకీర్తి రవి అనేవాళ్ళు వీళ్ళందరూ కూడా మొదట ఉండింది ఎక్కడ? కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి అనుచర గణంగా ఉన్నారండి వీళ్ళందరూ. అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్న కార్పొరేటర్ సైతం అందరూ కూడా అక్కడ కోటంరెడ్డి శ్రీధర్ గారి, మన శ్రీధర్ రెడ్డి గారితో కలిసిమెలిసి ఉంటా ఎన్నికల సమయంలో శ్రీధర్ రెడ్డి గారి కోవర్ట్లు కొంతమంది ఇక్కడ చేరారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ఇంటి దగ్గర వాళ్ళు వీళ్ళని తీసుకొని వచ్చి పార్టీలో ఇక్కడ చేర్చడం జరిగింది. వాస్తవం, కాంగ్రెస్ పార్టీలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈ అరవ కామాక్షి, పాలకీర్తి రవి మరి వాళ్ళ అనుచరులు చాలామంది కూడా ఆ రోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఎన్నికల్లో పనిచేయటం జరిగింది. ఎన్నికలు అయిపోయాయి, ఫలితాలు చూశారు. ఎక్కడి వాళ్ళెక్కడ మున్సిపల్ కార్పొరేటర్లు ఏ విధంగా అయితే పార్టీకి వెన్నుపోటు పొడిచి వెళ్ళిపోయారో, ఎక్కడో మధ్యలో వచ్చిన వాళ్ళందరూ కూడా తిరిగి వాళ్ళ గూటికి చేరిపోయారండి. ఆ చేరిపోయిన క్రమంలోనే ఈ పాలకీర్తి రవి, ఈ అరవ కామాక్షి మరి వాళ్ళ అనుచరులు మొత్తం ఆ ఆర్డిటి కాలనీలో ఉన్నటువంటి ఆమెకు సంబంధించిన వాళ్ళందరూ కూడా మళ్ళీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి దగ్గరికే వెళ్ళిపోవటం జరిగింది. వాళ్ళు ఎవరన్నది, ఏ పార్టీ అన్నది అవసరమే లేదండి. అందుకనే చెప్పారు గోవర్ధన్ రెడ్డి గారు, అదే మాట్లాడారు, అంతకంటే ఏం మాట్లాడలేదు. ఎక్కడ పట్టు nellore టౌన్లో సాయంకాలం పూట కానీ రాత్రుల పూట కానీ మగవాళ్ళు బయటికి రావాలన్నా కూడా ఆలోచనలో పడిపోయారు ఈ గంజాయి వాళ్ళ దెబ్బ. ఎవడు ఎప్పుడు దాగుండాడో తెలియదు, ఎక్కడ పొడుస్తాడో తెలియదు. ఊరికే మనుషులను చూసినా ఏం చూస్తున్నావు అని ఒక నలుగురు పైన పడి పొడిచే పరిస్థితి వచ్చేసింది. మరి ఈ వ్యాపారం అంతా జరుగుతున్నది ఏ ప్రభుత్వంలోనూ అని అడుగుతున్నా.
ఎక్కడ జరిగింది ఈ ప్రభుత్వం? ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం కాదా ఉండేది? మరి ఇంత దుర్మార్గంగా ఈ nellore టౌన్లో ఈ అరాచక శక్తులన్నీ ఈరోజు రోడ్లలో స్వైర విహారం చేస్తున్నాయంటే దీనికి బాధ్యత వహించాల్సింది తెలుగుదేశం పార్టీ కాదా అని అడుగుతున్నా. ఆ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం కాదా అని అడుగుతున్నా. మరి ఇంత ప్రమాదకరమైన వ్యక్తుల్ని మీ ఇళ్లల్లో, మీ ఆఫీసుల్లో పెట్టుకొని మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విమర్శించడం సహేతుకమైన పని కాదు. ఇటువంటి ఆలోచనలు మానేయండి. ఈరోజు మేము పోయి చూసొచ్చాము ఆయన్ని, ఒక్కరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వాళ్ళు ఆయన శవాన్ని చూడడానికి కూడా రాలేదు. కాబట్టి మేమందరం మంచోళ్ళం, మీరందరూ ఈ పాపానికి కారణం అని చెప్పి మీ అనుచరులు వాళ్ళని చెప్పేయటం ఎంత దుర్మార్గం, ఎంత పొరపాటు మాట అండి అది. మీరు శవాన్ని చూస్తే మీరు మంచోళ్ళా? ఒకవేళ మాకు కుదరక మేము ఆ వ్యక్తుల కుటుంబం దగ్గరికి మేము సరైన సమయానికి పోలేకపోతే ఇది మేము చేసినట్టని ఏమి భాష మాట్లాడుతున్నారండి మీరు?